యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం మంతపురి గ్రామంలో బీఆర్ఎస్ బలపర్చిన అభ్యర్థి కందుల శంకర్ శనివారం రోజున గ్రామంలో గడపగడపకు తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన గ్రామస్తులను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో తాను గ్రామానికి సర్పంచిగా పనిచేసిన అనుభవం ఉందని, గ్రామంలోని సమస్యలు అన్నీ తనకు తెలుసని, వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. తనను సర్పంచిగా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో పల్లం వెంకటరమణారెడ్డి, పల్లం లక్ష్మారెడ్డి, పల్లం రవీందర్ రెడ్డి, పెంటయ్య, పెండ్యం పెద్దె తిరుపతి, దస్తూరి వెంకటేష్, బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
స్థానిక ఎన్నికలు నేపథ్యంలో సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా కందుల శంకర్ అను నేను మరి ఈ గ్రామానికి అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం మరి నేను బాధ్యత తీసుకొని సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తానని చెప్పేసి ఈ యొక్క సత్యా న్యూస్ ముందు నేను చెప్తా ఉన్నాను. ఏదున్నా మీరందరూ కూడా నాకు అత్యధిక ఓట్లు ఇచ్చి గెలిపించాల్సింది కోరుతా ఉన్నా. ఈ ఊర్లో మరి అనేక రకాల డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. పరిపాలనా విధానం విషయంలో నాకు చాలా అనుభవం ఉన్నది కాబట్టి ఏదున్నా కూడా అడ్మినిస్ట్రేషన్ కానీ ఇదంతా కూడా మనం చేయడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఊరు గ్రామ ప్రజలంతా కూడా మాకు సహకరించి మరి ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యధిక మేరతో గెలిపించి నన్ను బలపరచాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కోరుకుంటా ఉన్నా, ప్రార్థన చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ మౌలికమైన సదుపాయాలు చాలా ఇవి ఉన్నాయి. బైబిల్కి 11 kV line ఉంది. అదేవిధంగా ఇక్కడ సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, అదేవిధంగా మరి చాలా రకమైన రోడ్లు, మెటల్ రోడ్స్ ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఫార్మేషన్ రోడ్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ గ్రామంలో అనేక రకమైన మౌలికమైన సమస్యల మీద మరి నాకు అవగాహన ఉంది. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా మరి నేను నాకు అవకాశాన్ని ఇస్తే మరి మీ అందరికీ కూడా న్యాయం చేసే విధంగా నేను ముందుకు పోతానని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇక్కడ మరి డెవలప్మెంట్ విషయంలో మొదటి నుంచి సరే నేను సర్పంచ్ ఉన్న గతంలో నేను ఇవన్నీ కూడా చేశాను. రోడ్లు కానీ ఈ రోడ్లు కానీ ఆ కమ్యూనిటీ హాల్ కూడా ఇక్కడ 7.5 లక్షలతోని నేను అది టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే మరి మా ఫండ్ కూడా మా ఎమ్మెల్యే గారు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ రిమైనింగ్ అమౌంట్ కొంత కావాలని చెప్పేసి చాలాసార్లు వీళ్ళు దరఖాస్తు చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు స్పందించకుండా ఆ డబ్బులు ఇంతవరకు శాంక్షన్ లేదు. అదే ఎస్సీ ఎస్టీ సప్లాన్లో కూడా 13,50,000 రూపాయలు అప్పుడు మా బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే మరి శాంక్షన్ అయి ఉన్నాయి. వాటిని మరి డబ్బులు లేక మరి పెండింగ్ పెట్టి ఇప్పటివరకు కూడా డెవలప్మెంట్ రోడ్లు కానీ ఇటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మరి ఎక్కడ కూడా చేయకుండా వెంటనే పెండింగ్ ఉన్నాయి ఎస్సీ కాలనీలో. తర్వాత ఊర్లోకి వచ్చేసి ఇప్పుడు ఇక్కడ డెవలప్మెంట్స్ చాలా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయంలో మరి మీ అందరూ కూడా పూర్తి స్థాయిలో నాకు సహకరించి, ముఖ్యంగా మా బుడగజంగాల కాలనీకి సంబంధించిన నా సోదరులు, నా మిత్రులు, నా అభిమానులు, నేను కూడా వాళ్ళకి అభిమాని. నా ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు మొదటి నుంచి నా పక్షాన ఉండి నన్ను మొదటి నుంచి నన్ను గెలిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా అదేవిధంగా నన్ను గెలిపించి మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళు ఉంటారు మొదటి నుంచి. మొన్న ఎన్నికల్లో కూడా వాళ్ళు బాగా ఓట్లేసి మళ్ళీ ఆదరించారు. ఇప్పుడు కూడా నన్ను ఓటేసి గెలిపించి మరి సర్పంచ్గా నన్ను ఎలక్ట్ చేసి మీకుండే పెండింగ్ సమస్యలను కూడా పరిష్కరించే దిశగా నేను ముందుంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇక్కడ రోడ్లు వేసే పని ఉంది, మరి బోర్ కూడా కావాలి, మినీ వాటర్ ట్యాంక్ కావాలి. తర్వాత ఏదైతే కమ్యూనిటీ హాల్ ఉందో అది రిమైనింగ్ వర్క్ అంతా కూడా పూర్తి చేయిస్తాను. దాని కంపౌండ్ వాల్ కూడా నిర్మాణం చేపట్టి కంపౌండ్ వాల్ కూడా నేను చేస్తాను. అవసరం ఉంటే జీపీ జనరల్ ఫండ్ కూడా తీర్మానం చేసి జీపీ నుండి ఇంకా మౌలికమైన సదుపాయాలు ఏదైనా ఉంటే అవి కూడా నేను పూర్తి ఫ్లెడ్జ్లో పూర్తి స్థాయిలో నేను అవి ఇంప్లిమెంట్ చేసే విధంగా నేను ఉంటాను. మీకు అందుకే అందరికీ మరి మాట ఇస్తూ మీరు ఉంగరం గుర్తు కొట్టేసి నన్ను బలపరచాల్సిందిగా, నన్ను గెలిపించాల్సిందిగా వేడుకుంటా ఉన్నాను.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.